అల్హమ్దులిల్లా, ఈదుల్ ఫిత్ర్ యొక్క రోజు చాలా మంచిగా గడిచింది. కొత్త వస్త్రాలు ధరించాం, ఈద్ నమాజ్ చేయడానికి ఈద్గాకి లేదా మస్జిద్కి హాజరయ్యాం. అలాగే మన యొక్క బంధువులు, మన యొక్క మిత్రులు అందరినీ కలిసాము, వారి ఇంటికి వెళ్ళాము, ఫోన్ చేసి ఈద్ యొక్క శుభాకాంక్షలు కూడా తెలియజేశాము, వారిని కోగిలించుకొని ఈద్ ముబారక్ అని కూడా తెలియజేశాము. అల్హమ్దులిల్లా, భార్య పిల్లలతో అందరితో కలిసి ఈద్ యొక్క పండుగని చాలా మంచిగా ఘనంగా జరుపుకున్నాం. అల్హమ్దులిల్లా, ఈద్ యొక్క రోజు చాలా మంచిగా గడిచింది అని మనం భావిస్తున్నాం. కానీ ఇది పొరపాటు. సమాజంలో ఉన్న ప్రతి విశ్వాసిని కోగిలించుకొని ఈద్ యొక్క శుభాకాంక్షలు తెలియజేసినందువలన మీ యొక్క ఈద్ మంచిగా గడిచిందని కాదు, మీరు ఈద్ రోజున మీ యొక్క తల్లి మీ యొక్క తండ్రిని కోగిలించుకొని ఈద్ యొక్క శుభాకాంక్షలు మీరు తెలియజేశారా? సిగ్గుపడుతున్నారా? ప్రపంచంలో ఉన్న వేరే మనిషిని కోగిలించుకొని ఈద్ ముబారక్ చెప్పడానికి అయితే సిగ్గు రాదు, కానీ తల్లి మరియు తండ్రిని కోగిలించుకొని వారి యొక్క చేతుల్ని ప్రేమగా ముద్దు పెట్టుకొని వారి యొక్క బ్లెస్సింగ్స్ ఆశీర్వాదాలు తీసుకోవడానికి ఒక విశ్వాసి యొక్క ముస్లిం సిగ్గుపడుతున్నాడు. సోదరులారా, సోదర మహాశివులారా, ఆ యొక్క అస్తిత్వాలు మీతో దూరం అయిన తర్వాత సమాజంలో వారికన్నా ఎక్కువ మీకు దువా ఎవ్వరు కూడా చెయ్యరు. సోదరులారా, మహాప్రవక్త వారు తెలియజేశారు, తండ్రి యొక్క దువా తన పిల్లల కోసం ఎలా అంటే ఒక ప్రవక్త యొక్క దువా తన యొక్క అనుచరుల కోసం ఎలా అయితే అల్లా స్వీకరిస్తాడో అలాగే ఒక తండ్రి యొక్క దువాను తమ యొక్క పిల్లల కోసం అల్లా అలా స్వీకరిస్తాడు అని మహాప్రవక్త వారు స్వయంగా తెలియజేశారు. సోదరులారా, అంత పెద్ద స్థానం తండ్రికి ఇవ్వబడింది. ఒకవేళ మీరు ఈదుల్ ఫిత్ర్ రోజున మీ తండ్రితో కలిసి కోగిలించుకొని ప్రేమగా వారికి ఆశీర్వాదాలు తీసుకుని ఈద్ యొక్క శుభాకాంక్షలు తెలియజేయకపోతే ఈ రోజే తెలియజేయండి. అల్లాహు అక్బర్. ఒకవేళ మీ యొక్క తల్లిదండ్రులు తుది శ్వాసను విడిచిపెట్టినట్లయితే వారి కబర్ వద్దకు వెళ్ళండి, వారి సమాధి వద్దకు వెళ్ళండి, వారి కోసం సూర్య యాసీన్ చదవండి, సూర్య ఫాతిహా చదవండి, వారి కోసం చార్ కుల్ షరీఫ్ చదవండి. ఏమి రానప్పుడు కనీసం దురూద్ షరీఫ్ అన్న వారిపైన చదివి ఆ పుణ్యాన్ని వారికి అమర్పణ చేయండి. వారు మీతో ఆనందిస్తారు, అప్పుడు వారు కూడా మీకోసం దువా చేస్తారు. సోదరులారా, సోదర మహాశివులారా, వారి యొక్క దువాలను అల్లాహ్ ఎప్పటికీ తిరస్కరించడు. సోదరులారా, సోదర మహాశివులారా, సమాజంలో మనం ఒకరిని ఒకరు కలుసుకుంటాము, రెండో రోజు మర్చిపోతాము. కానీ ప్రపంచంలో మర్చిపోని స్థానం ఎవరిదన్నా ఉందంటే అది కేవలం తల్లి మరియు తండ్రిది మాత్రమే. ఈ రోజు మీరు చక్కటి పొజిషన్లో ఉన్నారు, సంపాదించగలుగుతున్నారు, మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకువచ్చింది మీ యొక్క తండ్రి. అందుచేత ఈద్ రోజున మీ యొక్క తండ్రిని కోగిలించుకొని ప్రేమగా ఈద్ ముబారక్ చెప్పకపోతే ఈ రోజు ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళి మీరు ప్రేమగా చెప్పండి. సోదరులరా, సోదర మహాశివులారా, మీరిద్దరూ కలిసినప్పుడు అల్లాహ్ ఎంతో ఆనందిస్తాడు. మీరిద్దరూ ప్రేమగా ఒకరితో ఒకరు దగ్గర అయినప్పుడు, కోగిలించుకున్నప్పుడు అల్లాహ్ కూడా చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు. అందుచేత సోదరులారా, ఈ ప్రపంచంలో ఉన్న ప్రేమలు అన్ని ఒకవైపు, తల్లి మరియు తండ్రి యొక్క ప్రేమ ఒకవైపు. సోదరులారా, ఈద్ యొక్క శుభాకాంక్షలు నేను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈద్ ముబారక్.